హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంట్లోనే ఈజీగా బాలుషా ఎలా చేయాలో చూపిస్తాను. అది కూడా హెల్తీగా చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంది. సేమ్ మన బాలుషా ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలి. కానీ దీనిలోకి మైదా బదులు గోధుమ పిండి వాడుకు వాడానండి. గోధుమ పిండిలో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నప్పుడు దానిలో కొంచెం సాల్ట్, బేకింగ్ పౌడర్ వేసానండి. వేసి మంచిగా కలిపేసుకోవాలి. టెన్ మినిట్స్ అలాగే ఉంచిన తర్వాత దీన్ని ఇలా బాలుషా ఎలా చేస్తారో అలా చేసుకోవాలండి షేపు. తర్వాత ఇవన్నీ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేయించుకోవాలి. ఇది స్లోగా వేయించుకోవాలండి, లోపల లేకపోతే పిండి పిండి అలాగే ఉంటుంది. స్లోగా వేయించుకుంటే లోపల కూడా మంచిగా ఫ్రై అవుతుంది. తర్వాత షుగర్ సిరప్లోకి వేసేసుకోవాలి. షుగర్ సిరప్లోకి ఇలాచీ వేసి షుగర్ వేసేసుకొని కలిపేసుకొని పెట్టుకోవాలి. చాలా బాగుంది టేస్ట్. సేమ్ బాలుషా ఎలా ఉందో టేస్ట్ అలాగే ఉంటుంది. ఇన్ ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అండి, ఈజీగా అయిపోతుంది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోండి. చిట్టి చిట్టి బాలుషాలు రెడీ అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. చిట్టి చిట్టి బాలుషా రెడీ.